దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, దైవ కుమారులారా, కుమార్తెలారా, మీ అందరికీ కూడా ఈ సమయంలో ప్రభునామమున వందనాలు. షలోం. అందరూ కూడా బాగున్నారు కదా? దేవుని యొక్క కృప చేత ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈరోజు వాక్య ధ్యానంలోకి వెళ్దాం. వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ప్రార్థన ద్వారా దేవుని మనము పిలుచుకుందాం. దేవుని యొక్క మాటలు మనము నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి అయ్యా, నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు, విన్నవారికి కూడా నీ జ్ఞానం మాకు దయచేయమని తండ్రి, నా ప్రభా, నీ శక్తి ప్రభావం మా మీద తండ్రి వెదజల్లమని అయ్యా తండ్రి, మా నడకలు, మా పడకలు, మా యొక్క ఆలోచనలు దారి తప్పుకోకుండా ఉండునట్లు నీ కృప అనుగ్రహించమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్యాన్ని నేర్చుకునే ముందు నేటి వాక్యాంశము అవమానం వెనకాల ఆశీర్వాదము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ అవమానం అనేది ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది అంటే సర్వసాధారణంగా తిరుగుబాటు చేసేవారికి రాదు, గద్దించే వారికి రాదు, లోబడన వారికి, లోబడన లేని వారికి రాదు. మరి ఎవరికి వస్తుందంటే తిరుగుబాటు చేయకుండా ఉన్నవారికి, ఎదుటివారు మన మీద దోషులు మాట్లాడుతున్నప్పుడు సహించు ఉన్నవారికి, అవమానపరిచినప్పుడు తలదించుకొని వెళ్ళిపోయిన వారికి మాత్రమే ఈ ఆశీర్వాదం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే వాక్యాన్ని మనము ఈరోజు ధ్యానం చేసుకుందాం. మరి కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు క్రీస్తు వారు కొన్ని మాటలు చెప్పారు. కొండ మీద ప్రసంగం అనగానే మత్తయి సువార్త 5వ అధ్యాయము స్పష్టంగా మనకి గుర్తొస్తుంది. ఆయన చాలా చోట్ల చేశారు, కానీ ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన. అది చూడండి, విజ్ఞాపన కూడా. అక్కడ ఆయన ఒక మాట అంటాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో ఆయన అంటాడు కదా, నీతి నిమిత్తము హింసించినప్పుడు మీరు ధన్యులు అంటాడు. దేవుడికి మహిమ కలుగుగాక. నీతి నిమిత్తము జనుల చేత మీరు హింసించబడుచున్నప్పుడు మీరు ధన్యులు. నా నిమిత్తము హింసించబడుతూ, దూషిస్తూ, అవమానపడుతున్నప్పుడు మీరు ధన్యులు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. ప్రియ సహోదరులారా, ఇందులో ఉన్న మర్మం ఏమిటంటే, ధన్యత అనేది ఎలా వస్తుందంట? అప్పుడు ఎవరైతే అలాగుంటారో వారికి పరలోక రాజ్యంలో ఫలములు అధికమగును అంటారు. అనగా ఆశీర్వాదములు. అది పరలోకమందే కాదు, భూమి మీదే కాదు. మనం దేవునిలో ఒదిగి ఉన్నప్పుడు, దేవుడికి లోబడి ఉన్నప్పుడు, దేవుని యొక్క నామంలో హింసిస్తున్నప్పుడు సహించిన వారికి భూమి మీదను అలాగే పరలోకమందును మంచి ఆశీర్వాదం వస్తాయని క్రీస్తు వారు ఆ రోజుల్లో, అనగా ఇంచుమించుగా 2000 సంవత్సరాల క్రితము కొండ మీద కూర్చొని ఆయన ప్రసంగిస్తున్న మాటల్లో ఇది ఒక మాట. దేవుని స్తోత్రం కలుగుగాక. ప్రియ సహోదరులారా, ఈరోజు కూడా చాలామంది అవమాన పాల్పడుతున్నారు. ఇది లోకానుసారమైన అవమానము. కానీ ప్రభు చెప్పింది, నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని హింసిస్తున్నప్పుడు, ఆ హింసకు మీరు బలి అయినప్పుడు, ఆ హింసను మీరు భరిస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు, ఆ దూషణ మాటలకు మీరు శిరస్సు వంచి ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా నా తండ్రి ఆశీర్వాదిస్తాడు అని ఖచ్చితంగా చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఈరోజు మనము లోకంలో ఎన్నో అవమాన పాలవుతున్నాము, ఎన్నో చోట్ల మనం ఓడిపోతున్నాం, పడిపోతున్నాం. ఎన్నోసార్లు మనము మన విజయాన్ని సాధించలేని స్థితిలో మన జీవనాన్ని గడుపుతున్నాం. కానీ అప్పుడు కాదు, కానీ కేవలం దేవుని యొక్క ప్రసంగిస్తున్నప్పుడు, దేవుని యొక్క సువార్త చేసినప్పుడు, దేవుని యొక్క మాటలను ఇతరులకు చెప్తున్నప్పుడు, మిమ్మల్ని హింసిస్తున్నప్పుడు, మీరు బాధలకు బలైపోతున్నప్పుడు ఎవరైతే ఉన్నారో వారు పరలోకమందు తన తండ్రి యొక్క రాజ్యంలో ఫలములు పొందుకున్న వారు అని ప్రభు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగుగాక. కానీ మనుషులకు సహనం అనేది చాలా తక్కువ ఉంటుందండి, చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మన మనుషులం కనుక. కానీ ప్రభు చెప్తున్నాడు, నా నిమిత్తము మీరు హింసించబడుతున్నప్పుడు, ద్వేషించబడుతున్నప్పుడు, దూషించబడుతున్నప్పుడు, అనగా ఆయన సువార్త చేస్తున్నప్పుడు మనం హింసపాలవుతున్నాము. ఇది అందరికీ తెలిసిన మాట. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తున్న మాటే. కానీ వాటి వెనక ఒక ఆశీర్వాదం అనేది ఉంది, అదే పరలోక ప్రవేశము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటండి పరలోక ప్రవేశము?
ఈ ప్రవేశం దొరకాలంటే, పరలోకంలో మనం చేర్చబడాలంటే, క్రీస్తు యొక్క సువార్త భాగంలో, తండ్రి యొక్క సువార్త భాగంలో మనము భూమి మీద హింసపాలు కాక తప్పదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు అంటున్నాడు, కేవలం నా నిమిత్తమే, నీతి నిమిత్తం అన్నాడు. నీతి అన్న పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథంలో మరి మనం నేర్చుకుంటే నీతి అన్న పదానికి ఒక కోణంలో వాక్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అని కూడా అర్థమవుతుంది. దేవుని యొక్క మాటలను మనం ప్రకటిస్తున్నప్పుడు మనల్ని ఎంతోమంది దూషిస్తూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు, అసహించుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ మనం సహిస్తే, ప్రభు కోసము సహిస్తే ఖచ్చితంగా మనకి సర్వాధికారి తండ్రి పరలోక రాజ్యంలో ఫలములు ఇస్తారని వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. ఎందుకంటే లోకంలో ఎన్నో అవమానాలు పడుతూ ఉంటాం. కుటుంబంలో, కుటుంబ పరంగా, వ్యక్తి పరంగా, సంఘపరంగా, లేకుంటే మరొక విధంగా మనం అవమానాలు పడుతూ ఉన్నాము, హింసకు గురి అవుతూ ఉంటాము, బానిస జీవితం జీవిస్తూ ఉంటాము. కానీ అప్పుడు రాదు. కానీ కేవలం క్రీస్తు యొక్క పని చేస్తున్నప్పుడు మనం అనుభవిస్తున్న ఆ చేదు దినములు మనకి ఏం చేస్తుందంటే ప్రభు పరలోక రాజ్యంలో ఫలములు ఇస్తారట. అది ఆశీర్వాదం. అందుకంటున్నాడు ఆయన, అవమానం వెనకాల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భయపడవలసిన పని లేదు ప్రియ సహోదరులారా. ఎందుకంటే ఇది మనకే కాదండి, పూర్వపు ప్రవక్తలకు కూడా ఇలాంటి స్థితి ఏర్పడింది, ఇలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి, ఇలాంటి సంఘటనలే వారు కూడా ఎదుర్కొన్నారు. ఉదాహరణకి నోవా కాలంలో చూసుకుంటే, నోవా కాలంలో నోవాహుకి తండ్రి ప్రత్యక్షమై, మేఘారూఢుడై ప్రత్యక్షమై ఆయనకి చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడండి? అప్పుడు నా ప్రజలకు ఇంచుమించుగా చాలా కాలము దేవుని యొక్క మాటను ప్రకటన చేశాడు. ఏంటంటే, దేవుని యొక్క రాజ్యము సమీపిస్తుంది కనుక మీరు మారు మనసు పొందుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి ఓ ప్రజలారా, లేకుంటే దేవుడు మిమ్మల్ని సంహరిస్తాడు. భయంకరమైన దినములు ఈ భూమి మీదకి రాబోతున్నాయి, భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకోబోతున్నారు, జాగ్రత్త. మీరు మీ పిల్లలు ఆశీర్వాదం పొందుకోవాలంటే, దీవెన పొందుకోవాలంటే తండ్రి అని యెహోవా చెప్పిన మాట వినండి అని నోవాహు చెప్తే ఆ మాటలను వారు పట్టించుకోలేదు సరికదా, నోవాహు ఎక్కడ ఓడ తయారు చేశాడు అంటే ఒక ఎత్తైన ప్రదేశంలో ఆయన ఓడను తయారు చేస్తుంటే నోవాహుని అడిగారంట, ఏమయ్యా నువ్వెందుకు ఈ ఓడను తయారు చేస్తావంటే, దేవుడని యెహోవా నాకు చెప్పిన రీతిగా నేను చేస్తున్నాను, మీరు కూడా మారు మనసు పొందితే ఈ ఓడలోకి వస్తే మీ జీవితాలను మీరు కాపాడుకున్నట్టుగా అవుతారు, మీ బ్రతుకులు నాశనమైపోకుండా, మీరు పాతాళంలోకి వెళ్ళిపోకుండా, మీరు కష్టాల్లో పడిపోకుండా, మీరు అఘోరమైన దినములను, చెడ్డ దినములను అనుభవించకుండా మీరు బ్రతికి బయటపడతారు అని ఆయన చెప్తే నవ్వుకుంటూ వెళ్ళిపోయారంట. నోవాకి ఏమైనా పిచ్చి పట్టిందా? కొండ మీద చేస్తున్నాడు ఒక ఎత్తైన ప్రదేశంలో ఓడను, పైగా దేవుడు ఇంత చెప్పాడంట అని హేళన చేశారు. అప్పుడు అతని మనసు బాధపడే ఉంటుంది కదా. ఈరోజు నీ మనసు, నా మనసు, మన అందరి మనసులు బాధపడుతున్నాయి కదా. ఎందుకంటే మన కళ్ళు ఎదురుకుండా ఉన్నవారే మనల్ని హేళన చేస్తుంటే, దేవుడు రాకడ సమీపంగా ఉందమ్మా, మీరు మారు మనసు పొందండి, పాపం నుంచి విడుదల పొందండి అంటే వారు ఆడే మాటలు బట్టి మనకి మనసు బాధ కలిగినట్లే ఆనాడు నోవా గారికి కూడా మనసు బాధ కలిగిందంట. కానీ చివరికి నష్టపోయింది ఎవరు? మాట వినలేని ప్రజలు కదా. 6వ అధ్యాయం 8వ వచనం అంటారు కదా ఆది కాండంలో, నోవాహు నీ ఒక్కడవేనయ్యా నా కంటికి నీతిమంతులుగా కనిపించే కనుక నీవు, నీ కుమారుడు, నీ భార్య, నీ కోడలుతో పాటు కొన్ని జీవరాశులను ఆడ మగ కలిపి ప్రతి జీవరాశులను ఈ ఓడలోకి ఎక్కించడానికి ఒక ఓడ తయారు చెయ్యు. నేను మరికొన్ని దినముల్లో ఈ భూమిని శాశ్వతంగా భూమి మీద ఏమీ లేకుండా తుడిచివేయడానికి నేను ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పినప్పుడు నోవాహు నమ్మాడు, ఆయన పని చేశాడు. ఆ పని చేస్తూ ఆయన సువార్త చేశాడు. కానీ ఎవరూ పట్టించుకోలేదండి. అలాగే ప్రియ సహోదరులారా, నీవు నాశనంలోకి వెళ్ళిపోయే ముందు, చీకటిలోకి వెళ్ళిపోయే ముందు ఎంత మంచి మాటలు చెప్పినా నీ చెవికి ఎక్కవ సరికదా. చెప్పేవారు చూసి నవ్వుకుంటావు. ఈరోజు సంఘంలో కానీ, సమాజంలో కానీ, కుటుంబంలో కానీ జరుగుతున్నది ఇదే. కనుకనే తల్లికి పిల్ల, పిల్లకి తల్లి లేకుండా వారు ఏమవుతున్నారండి? నశించిపోతున్నారు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా, ఓ ప్రజలారా, దేవుడు మీరు నశించిపోవాలని మిమ్మల్ని భూమి మీద చేయలేదు. మీరు అడుగట్టుపోవాలని ఆయన ఉద్దేశం కాదు, మీరు పాతాళంలో పడిపోవాలని ఆయన ఉద్దేశం కాదు. కానీ పాపాన్ని విడిచిపెట్టుకొని పరిశుద్ధులుగా జీవించమని చెప్పిన మాట మనం ఖచ్చితంగా రూఢీగా నమ్మాలి. అదే ప్రకటన చేశారండి ఆనాటి ప్రవక్తలు అందరూ కూడా చాలామంది.
చాలామంది ఆఖరికి క్రీస్తు కాలంలో కూడా క్రీస్తు కూడా చెప్పింది అదే, మీ పాపములను విడిచిపెట్టుకొని, మీ పాపములను తుడిచిపెట్టుకొని, మీ పాపములను విసర్జించుకొని జీవించేవాడే నా తండ్రి రాజ్యానికి వారసుడు అని ఖచ్చితంగా క్రీస్తు వారు కూడా చెప్పారు. ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు మాటలు గ్రహించనే గ్రహించలేరు సరికదా, నవ్వుకుంటూ వెళ్ళిపోయారండి. కానీ ప్రియ సంగమా, దైవ కుమారుడు చెప్పిన మాటలు, అలాగే తండ్రి అని యెహోవా చెప్పిన మాటలు లక్ష్య పెట్టకే ఇన్ని కోట్ల సంవత్సరాలైనా ఈ భూమి మీద శాంతి సమాధానం స్థాపించలేకపోతున్నారు ప్రజలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్ని కోట్ల సంవత్సరాలైనా ఎందుకు ఈ భూమికి శాంతి దొరకట్లేదు, మనుషులకు సమాధానం రావట్లేదంటే ఆయన మాట లక్ష్య పెట్టకయే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ బైబిల్ చెప్తుంది, గ్రంథం బోధిస్తుంది మనకి, ఎవరైతే నా మాటలు విని నా నిమిత్తం హింసపడతారో వారు ఈ భూమి మీద ధన్యులు అవుతారు, పరలోక రాజ్యంలో వారికి ప్రతిఫలం వస్తుంది, ఆశీర్వాదం పొందుకుంటారు, వారు వారి తరము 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 తరముల వారు అని ఆయన చెప్పిన మాట మనం నమ్మాలి. ఇంత జరిగినా సరే ఇంకా మనుషులకు చాలామందికి కడువిప్పు కలగట్లేదు సరికదా, హేళనగా నడుస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఓ క్రైస్తవ సంఘాలారా, క్రైస్తవ మనుషులారా, క్రైస్తవ బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానం విని నవ్వుకుంటే ఆ నవ్వు మీకు ఒక దినానికి విచారకరంగా మారబోతుంది. జాగ్రత్త. అందుకని అంటున్నాడు, నా నిమిత్తం హింసించబడుతున్న వారు అందరూ, ఆ హింసను భరించిన వారందరూ, ఆ అసూయను భరించిన వారందరూ, ఆ కోపాగ్ని భరించిన వారందరూ కూడా నా తండ్రి రాజ్యంలో ఆశీర్వాదంగా ఉంటారని చెప్పిన మాట మనం నమ్మాలి. ఆ రోజు నోవహే కాదండి, చాలామంది ప్రవక్తలు ప్రజలకు చెప్పిన మాట వారు వినకయే నశించిపోయారు. కానీ ఈరోజు మనం వారిని చూసైనా జ్ఞానం తెచ్చుకుందాం, వారిని చూసైనా మనం మెలకువ కలిగి ఉందాం, వారిని చూసైనా సరే మన నడకలు, మన ప్రవర్తన, మన మాట తీరు, మన హృదయ ఆలోచన మార్చుకుందాం. దేవుని నుంచి అవమానం కాకుండా ఆశీర్వాదం పొందుకుందాం. దేవుడికి మహిమ కలుగుగాక. చిట్ట చివరికి ఏమైంది? ఏ ప్రజలైతే నవ్వారో ఆ ప్రజలు అక్కడికి వచ్చి ఎప్పుడైతే జల ప్రళయం ఎక్కువగా వస్తుందో అప్పుడు అంటారు కదా, వారు అంటారు కదా, ఓ నోవాహు, ఆనాడు నువ్వు చెప్పిన మాటలు మేము వినక ఇదిగో మేము నీట మునిగిపోతున్నాము, మేము మా పిల్లలు చనిపోతున్నాము, దయచేసి తలుపులు తీయవయ్యా అంటే తలుపులు తీయనివ్వలేదు తండ్రి. ప్రియ సహోదరులారా, అందుకే ముందుగానే మనము దేవుని కొరకు పనిచేసిన మనము దేవుని యొక్క మాటలో లోబడదాము. దేవుడు చెప్పిన దానికి మనం నమ్మి ఆ మాటకు లోబడిన వారు ఆశీర్వదించబడతారు. చిట్ట చివరికి ఆ తలుపులు తెరవలేదు సరికదా, ఆ భూమి అప్పుడున్న ప్రజలు కానీ ప్రకృతి కానీ ఏ జీవరాశి కూడా భూమి మీద లేకుండా ప్రభు తుడిచేశాడు. జాగ్రత్త. ఎందుకంటే హఠాత్తుగా ఆయన ఏ కార్యం కూడా చేయడు, కానీ సమాచారం ఇచ్చే చేస్తాడు. అందుకే ప్రభు కూడా అంటున్నాడు, నా నిమిత్తం హింసించబడినప్పుడు మీరు ధన్యులవుతారు అన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కనుకనే ప్రియ సహోదరులారా, మనము దేవుని యొక్క మాటకు లోబడదాము, ఆయన మార్గంలో నడుచుకుందాము, ఆయన చెప్పింది చేద్దాము, చేయిద్దాము. అప్పుడు మనతో పాటు మన తోటి వారు కూడా ఆపదలో ఉన్న ఆపదను వారు భరించిన, ఆ కష్టాన్ని వారు భరించిన చిట్ట చివరకు ఆశీర్వాదం పొందుకుంటారని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. కనుకనే ప్రియ సహోదరులారా, ఎప్పటికైనా సరే మనము కళ్ళు తెరిచి హృదయమైన తలుపులు విప్పి దేవుని యొక్క మాట మన హృదయంలో దాచుకొని మనం తేట తెల్లగా దేవుని యొక్క మాటను తెలుసుకొని ఆయన కోసం పనిచేద్దాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదంలో మనమే కాదండి, మన పితరులైన వారు అందరూ కూడా అది పొందుకున్నలాగును ఎలాగైతే పొందుకున్నారో అలాగే మన వెనకాల ఉన్నవారు మన తరతరాలు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నలాగును మనం కృప చూపిద్దాము, కృషి చేద్దాము, దేవుని యొక్క కృపను మనం పొందుకుందాము. దేవుడి కోసం పనిచేసి దేవుడిచ్చే ఆశీర్వాదం మనము పొందుకుందాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రపంచం మీద శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, అనుకోలేదు. కారణం ఏమిటంటే ప్రజలందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆయన మాటను తిరస్కరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆయనను హింసిస్తున్నారు. కనుకనే ఆయన కోపాగ్ని ప్రపంచం మీద రగులుకుంటుంది. జాగ్రత్త. వారు క్రైస్తవులు, ముసల్మాన్లు, హిందువులని కాదు. ఏ మనిషి అయితే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయన మాటకు లోబడతారో వారు బహుగా ఆశీర్వదించబడతారు. కనుక మొదటి అవకాశము తన బిడ్డలైన మనకిస్తున్నాడు. ఆ అవకాశాన్ని మనం జారి విడుచుకోకుండా ముందుకు కొనసాగితే రాబోతున్న దినాల్లో మనమే కాదండి, మన పిల్లలు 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 ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటారు, ఆ దీవెనలు పొందుకుంటారు, ఆ ప్రతిఫలం పొందుకుంటారని తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కావున ప్రియ సహోదరులారా, మనము ఇక్కడి నుంచైనా జ్ఞానంతో మసలుకుందాము. పాపమని ఆ యొక్క మార్గాన్ని మనం విడిచిపెడతాము. తండ్రి మనకి ఏదైతే చెప్పి ఉన్నాడో, తన కుమారుడైన క్రీస్తు ఏదైతే మనకు బోధిస్తున్నాడో ఆ బోధనలో మనము శిరస్సు వంచుకొని ఆయనకు అనుకూలంగా మనం జీవిద్దాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదములు మనమందరం కూడా పొందుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క సమయంలో మీకు ఈ వాక్యాన్ని మీకు తెలియజేస్తున్నాను. కావున ప్రియ సహోదరులారా, రండి, దేవుని యొక్క మాట వినండి, దేవుని యొక్క బోధకు చెవి యొగ్గండి. దేవుడు మనకు చూపించిన మార్గంలో నడుద్దాము, ఆయన పని మనం చేద్దాం. ఎందుకంటే చాలామంది ఆయన మాట విని ఆశీర్వాదం పొందుకున్నారు, దీవెన పొందుకున్నారు. వారు ఆ తరం వారికే కాకుండా రాబోతున్న తరాలకి కూడా వారు మాదిరిగా జీవించారు. అట్టి జీవితం మనం కూడా జీవించాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్ ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా, నీ చిత్తమైతే తండ్రి యేసయ్యా, చెప్పబడిన కొద్ది మాటలు నా ప్రభా విన్నారు కదా తండ్రి. అయ్యా, ఆ మాటలు వినిపింపజేసావు, నీకు వందనములు. అయ్యా, అట్టి రీతిలో నీ నిమిత్తం తండ్రి కృషి చేసే భాగ్యము నీ నిమిత్తం తండ్రి యేసయ్య నా ప్రభా అవమానాలు తండ్రి నానా కోపాన్ని సహించి నీ చేత ధన్యత పొందుకునే దాని భాగ్యము కలుగు చేస్తావని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.